గుడ్ మార్నింగ్ పిల్లలు.
గుడ్ మార్నింగ్ రా. మేము వచ్చేటప్పటికే చక్కగా మీరు ఎంతో శ్రద్ధగా కూర్చుని ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక చిన్న పద్యం గుర్తుకు వస్తుంది. చెప్పండి మేడం. శ్రద్ధ లేని ఎడల చదువు సాములు రావు, శ్రద్ధ కలిగినేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమేయగు.
పిల్లలు, మీకు అర్థమైందా రాధా టీచర్ చెప్పినటువంటి పద్యం? శ్రద్ధ లేకపోతే చదువు పనులు కూడా రావు. అదే శ్రద్ధ కలిగితే కష్టమైనటువంటి చంద్రమండల యాత్ర కూడా సులభ సాధ్యంగా చేయవచ్చు. మీ శ్రద్ధను చూస్తుంటే మీరు ఏదైనా జీవితంలో సాధించగలరనేటువంటి నమ్మకం మాకు కలుగుతుంది.
అవును పిల్లలు, ఇదే శ్రద్ధను మీ జీవితాంతం కొనసాగించారంటే ఏ పనిలోనూ మీకు వెనుకడుగు లేదు.
అంతా విజయమే.
Thank you teacher. మేము ఎంత పెద్దవారమైనా ఇలా శ్రద్ధగానే ఉంటాం టీచర్.
Very good. సాధారణంగా పిల్లలు చిన్నతనంలో శ్రద్ధ చూపించి పెద్దవారైతున్న కొద్దీ వాళ్ళు అశ్రద్ధగా ఉంటారు. మరి మీరు అలా ఉండకూడదని నేను ఆశపడుతున్నాను.
అలాగే టీచర్, మేము ఎంత పెద్దవాళ్ళమైనా శ్రద్ధగానే చదువుకుంటాం. మీకు మేము ప్రామిస్ చేస్తున్నాం టీచర్.
హా, చాలా సంతోషం రా. సరే, అందమైన చేతివ్రాతను గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అది ఒకటి సున్నా చుట్టడం, రెండు అరసున్నను కుడివైపు నుంచి ఎడంవైపు నుంచి శ్రద్ధగా గుండ్రంగా చుట్టడం, అలాగే గుణింతాక్షరాలు, హ్రస్వాలు, దీర్ఘాలు గుర్తించడం, ఇవన్నీ నేర్చుకున్నాం కదా. ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
మనకి పాఠశాల తెరిచిన వెంటనే పుస్తకాల్లోంచి పాఠాలు చెప్పకుండా ముందు పునశ్చరణ ప్రారంభిస్తాం. అది మనం ఇప్పటి నుంచే నేర్చుకుందాం.
పునశ్చరణ అంటే మరలా మరలా జ్ఞప్తికి తెచ్చుకోవడం. పిల్లలు, ఇక్కడ బోర్డు మీద మనకి వర్ణమాల కనిపిస్తుంది కదా. ఆ వర్ణమాలలో అచ్చు అక్షరాలకు సున్న చుట్టండి అని ఉంది.
గమనించారా మరి?
ఇక్కడ అచ్చులు హల్లులు కలిసి ఉన్నాయి ఒకే చోట. వాటిలో మీరు అచ్చులకు మాత్రమే సున్న చుట్టాలి. అచ్చులంటే ఏవో మీకు తెలుసు కదా.
తెలుసు టీచర్. ఆ నుండి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటారు.
వెరీ గుడ్ లిఖిత.
ఈ అచ్చులకి స్వరాలు అని పేరు కూడా ఉంది teacher.
Oh very good Prasanna.
మరి అచ్చులు హల్లులు వేరు చేసి మీరు రాయగలరా? అది ఎంతో గుండ్రంగాను డబల్ రూల్ నోట్స్లో చక్కగా రాయగలగాలి. అక్షరం రాసే ప్రతిసారి కూడా గుండ్రంగా రాయాలన్నటువంటి విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.
అలాగే టీచర్, గుండ్రంగా రాస్తాం.
ఈ చార్ట్లో మనకి తొలగించబడినటువంటి అక్షరాలు కూడా ఉన్నాయి. వాటికి ఒక గడిలా చుట్టబడి ఉంది కదా.
అవును టీచర్, గమనించాం.
ఈ అక్షరాలను ప్రస్తుతం వాడుక నుంచి తొలగించబడ్డాయి. అయినా మనం వాటిని గుర్తుంచుకోవాల్సిందే.
ఈ అచ్చులు హల్లులు మీరు ఇంటి దగ్గర గుండ్రంగా కనీసం రెండు మూడు సార్లైనా రాసుకుని తీసుకురావాలి. ప్రతి అక్షరాన్ని చదువుతూ రాయడం వల్ల ఆ అక్షరం మీరు గుర్తుపట్టగలుగుతారు.
వచ్చేసిన అక్షరాలే కదా అని అశ్రద్ధగా ఉండకుండా జాగ్రత్తగా చదవండి.
అలాగే టీచర్.
మరి పిల్లలు రోజు ఒక గేయం నేర్చుకొస్తున్నారు కదా, మరి ఈరోజు ఎవరైనా ఏదైనా నేర్చుకొచ్చారా?
టీచర్, నేను నేర్చుకొచ్చాను. అందని ద్రాక్ష పండు పుల్లన గేయ కథ.
ఓహో, గేయంలోనే కదా, బాగానే నేర్చుకొస్తున్నారా మీరు.
ప్రేమ్, నువ్వు చక్కగా గేయ కథను నేర్చుకొచ్చావు, మరి చెప్పు.
నక్క ఒకటి దారిలో ద్రాక్ష తోట చూచెను, నక్క ఒకటి దారిలో ద్రాక్ష తోట చూచెను, ద్రాక్ష పండ్లు చూడగానే దాని నోరు ఊరెను, ద్రాక్ష పండు చూడగానే దాని నోరు ఊరెను, ఎగిరి ఎగిరి దూకెను ద్రాక్ష పండ్ల కోసము, ఎగిరి ఎగిరి దూకెను ద్రాక్ష పండ్ల కోసము, ఎంత ఎంత ఎగిరినా అందకుండా పోయెను, ఎంత ఎగిరి దూకినా అందకుండా పోయెను, అందని ద్రాక్ష పుల్లనంటూ నక్క వెళ్ళిపోయెను, అందని ద్రాక్ష పుల్లనంటూ నక్క వెళ్ళిపోయెను, అంతే కదా బాలలు అందని ద్రాక్ష పుల్లనా, అంతే కదా బాలలు అందని ద్రాక్ష పుల్లనా.
వెరీ గుడ్ ప్రేమ్, చక్కగా పాడేశావు అందని ద్రాక్ష పుల్లన. మరి ఈ గేయాన్ని కథ రూపంలో ఎవరైనా చెప్తారా?
నేను చెప్తాను టీచర్. ఒక నక్క దారిలో వెళుతూ ఉంటే దానికి ఒక ద్రా ద్రాక్ష తోట కనిపించింది. ద్రాక్ష పండు చూడగానే దాని నోరు ఊరింది, ఎగిరి ఎగిరి దూకింది, కానీ ద్రాక్ష పళ్ళు అందలేదు. ఎంత ఎగిరినా అందకుండా పైకి ఉన్నాయి. వెంటనే అది అందని ద్రాక్ష పుల్లన, చిచ్చి ఈ ద్రాక్ష పళ్ళు బాగోవు అంటూ నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అవును, బాగా చెప్పావు శాంతి.
మరి రాధ, ఈరోజు నువ్వు ఏం కథ చెప్తావు?
ఈరోజు నేను చెప్పబోయే కథ నాన్న పులి వచ్చే.
పిల్లలు, ఈ కథ మీ ఎవరికైనా తెలుసా?
తెలియదు టీచర్. సరే వినండి బాలలు. నాన్న పులి వచ్చే. ఒక ఊరిలో సోమయ్య అనే రైతు ఉన్నాడు. అతనికి కొంత పొలం ఉంది, గొర్రెల మంద కూడా ఉంది. కూలీలతో ఒకరోజు మందను తోలుకుని వెళుతూ తన కొడుకు రంగయ్యను కూడా పొలానికి తీసుకుని వెళ్ళాడు. గొర్రెల మందకి కొడుకుని కాపలా ఉండమని చెప్పాడు. సరే అన్నాడు రంగయ్య. ఇక్కడకు అప్పుడప్పుడు పెద్ద పులి వస్తూ ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి, ఒకవేళ పెద్ద పులి వస్తే కేక వేయమని చెప్పి సోమయ్య పొలంలోని కూలీలతో పనులు చేయించడంలో నిమగ్నుడయ్యాడు.
రంగడు ఆకతాయి కుర్రాడు. తండ్రిని ఒక ఆట పట్టించాలని అనుకున్నాడు. నాన్నా నాన్న పులి వచ్చింది అని పెద్దగా అరిచాడు. నిజంగా పులి వచ్చిందేమోనని సోమయ్య మిగతా కూలీలతో కలిసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ రంగడు నవ్వుతూ పులి లేదు గిలి లేదు, హాస్యానికి కేక వేశాను అన్నాడు. సోమయ్య కూలీలు వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపటికి నాన్న నాన్న పులి అని గట్టిగా అరిచాడు రంగడు. సోమయ్య వాళ్ళు మరొకసారి వచ్చారు. ఈసారి కూడా వేళాకోళమే అన్నాడు రంగడు. సోమయ్య రంగడిని కోప్పడి వెళ్ళిపోయాడు. రంగడు చిన్న మొహం వేశాడు. మరి కొద్దిసేపటికి పులి నిజంగానే వచ్చింది. ఈసారి మళ్ళీ నాన్న నాన్న పులి వచ్చింది అని గట్టిగా అరిచాడు. హాస్యానికే మళ్ళీ రంగడు అలా అరిచాడు అనుకున్నారు. ఎంత అరిచినా సోమయ్య వాళ్ళు వినిపించుకోలేదు. పులి మాత్రం గొర్రెపిల్లను ఒక దానిని మెడతో పట్టుకుని ఈడ్చుకుపోయింది. రంగడు ఏడుస్తూ నవ్వులాటకి అబద్ధమాడితే అపాయం ముంచుకు వస్తుందని జీవితంలో మరెన్నడూ హాస్యానికి కూడా అబద్ధం ఆడకూడదు అనుకున్నాడు.
అయ్యయ్యో, ముందు సరదాగా నాన్న పులి అన్నాడు, తర్వాత నిజంగా పులి వచ్చినప్పుడు వాళ్ళ నాన్న రాలేదు. అయ్యో, అనవసరంగా మేకపిల్ల చచ్చిపోయింది. ఇందులో నీతి, హాస్యానికి కూడా అబద్ధం ఆడకూడదు.
అవును పిల్లలు బాగా గ్రహించారు.
టీచర్, ఎప్పుడూ నిజమే చెప్పాలన్న దాని మీద మేమిద్దరం చిన్న సంభాషణ చేస్తాం టీచర్.
ఓ సంభాషణ తప్పకుండా చేయండి.
హాయ్ రా జశ్వంత్, క్రికెట్ ఆడుకుందాం వస్తావా? నువ్వు వెళ్ళు చెర్రీ, నేను రాను, నాకు ఆడాలని లేదు. ఏమైందిరా అలా ఉన్నావు? ఏమీ లేదురా, ఆడుకుంటుంటే నా చేతిలోంచి టీవీ రిమోట్ కింద పడి పగిలిపోయింది. అయ్యో అవునా? హా అవును, కానీ అమ్మ అడిగితే ఏమో ఎలా పగిలిందో నాకు తెలియదు అని అబద్ధం చెప్పేశాను. ఎంత అడిగినా నిజం చెప్పలేదు. ఇప్పుడేమో భయమేస్తుంది, అమ్మని మోసం చేశానని చాలా బాధగా ఉందిరా. అలా ఎందుకు చేసావు జశ్వంత్? మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటారు అబద్ధం చెప్పకూడదు అని. అలా చెబితే మనలో భయం ఎక్కువై ఇంకా కంగారు కూడా పెరుగుతుందట. అవును, నాకు ఇప్పుడు అలాగే ఉంది, భయంగానూ ఉంది, కంగారుగానూ ఉంది. అదే మన వల్ల జరిగిన పొరపాటును ధైర్యంగా చెప్పడం వల్ల ఆ టైంకి అమ్మా నాన్న కోప్పడినా తర్వాత వారితో మనం నిజాయితీగా ఉన్నందుకు సంతోషిస్తారట. అవును నిజమే, మీ తాతగారు చెప్పింది నిజమే. ఒక అబద్ధం చెప్తే దాన్ని దాచడం కోసం ఇంకా చాలా చెప్పాల్సి వస్తుంది. ఉదయం రిమోట్ అసలు ఎలా పగిలిందో నాకు తెలియదని అబద్ధం చెప్పాను. దానికోసం నేను అసలు గదిలోనే లేను, వేరే గదిలో నిద్రపోయానని మరో అబద్ధం చెప్పాను. ఇలా అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. అవును, ఒక అబద్ధం చెప్తే దాన్ని దాచడం కోసం ఇంకా చాలా చెప్పాల్సి వస్తుందట. అమ్మే కదా, నిన్ను ఏమీ అనదు. మనం వెంటనే వెళ్ళి నిజం చెప్దామా?
అవును, ఇప్పుడే వెళ్ళి అమ్మా సారీ, పొద్దుట నీకు అబద్ధం చెప్పాను, ఆ రిమోట్ నా చేతిలోంచే జారిపోయింది అని నిజం చెప్పేస్తానురా. అప్పుడు నా మనసు తేలిగ్గా ఉంటుంది. ఎప్పుడూ నిజమే చెప్పాలి. మా సంభాషణ మీకు నచ్చిందా?
ఓ చాలా బాగా చెప్పారు జశ్వంత్, చెర్రీ.
ఎప్పుడూ నిజమే చెప్పాలనే విషయాన్ని చక్కని సంభాషణ రూపంలో మనకి వివరించినందుకు చెర్రీకి జశ్వంత్కి క్లాప్స్ కొట్టండి.
Thank you sir, thank you teacher. మరి టీచర్, ఈరోజు క్వశ్చన్ నేను అడుగుతాను టీచర్.
అడుగు హరిప్రియ.
డ్రైవర్ లేని బస్సు ఏమిటో చెప్పండి. నాకు తెలుసు టీచర్, సిలబస్. సిలబస్కి డ్రైవర్ ఉంటాడు.
ఓహో భలే ఉంది, భలే క్వశ్చన్. డ్రైవర్ లేని బస్సు సిలబస్, బాగుంది బాగుంది. టీచర్, ఈరోజు అందమైన ప్రదేశానికి వెళ్దామా? త్వరగా తీసుకెళ్ళండి మరి. టీచర్, అదిగో చూడండి, ఆ కొండల్లోంచి ప్రవహించే లోయ.
ఆ సెలయేరు.
చూస్తున్నాను, ఆ సెలయేరు ఎంతో వేగంగా ప్రవహిస్తుంది.
టీచర్ మీరు వస్తారా టీచర్? రండి, ఏమీ అవ్వదు.
మేమున్నాం రండి టీచర్.
పద రాధా, ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి దిగు.
అమ్మో భయంగా ఉంది, అయినా దిగుతానండి.
రాధా, భయం భయం అంటూనే బాగానే వచ్చి కూర్చున్నావు.
ఆ పడిపోతానేమో అని కూర్చున్నానండి.
ఎలా ఉంది టీచర్ ఈ ప్రదేశం?
చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు, ఆనందంతో పరవశించిపోతున్నాను ఇక్కడ. ఓ జశ్వంత్, యోజిత్తు వీళ్ళెప్పుడు వచ్చేసారు?
టీచర్ మేమంతా వచ్చేసాం.
అరే పిల్లలు భలే వచ్చేసారా. శాంతి, లిఖిత, ఇంకా ప్రేము, ప్రసన్న అందరూ భలే వచ్చేసారే. హరిప్రియ కూడా వచ్చింది.
టీచర్ కాసేపు ఇక్కడ ఆడుకుని అప్పుడు వెళ్దాం టీచర్.
తప్పకుండా, అసలు నాకు ఈరోజు ఆకలే లేదు, ఇక్కడే ఉండిపోవాలని ఉంది. పిల్లలు, ఈ వేసవికాలం మీతో పాటు ఎంతో అందమైన ప్రదేశాలకు తిరుగుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉందిరా నాకు.
మాకు కూడా అలాగే ఉంది టీచర్. ఎప్పుడూ ఆడుకుంటాం తప్ప ఇలాగా ఇలాంటి ప్రదేశాలకి తిరగడం, మీతో కలిసి రావడం, చదువుకోవడం ఎంతో బాగుంది మాకు ఈ సంవత్సరం. ఫ్రెండ్స్, మా ఊర్లో అందమైన ప్రదేశాలను చూడటానికి మీరు కూడా మాతో వస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మా ఊరు మీకు నచ్చిందా?
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ పెట్టండి. మరలా రేపు మరో కొత్త ప్రదేశంతో కలుద్దాం. Bye friends.